సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో telangana కు సంబంధించిన యువకుడు చనిపోవడం అయితే జరిగింది. కెనడాలో హైదరాబాద్ యువకుడు దుర్మరణం పాలవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, కెనడాలోని హైదరాబాద్లోని మీర్పేటకు చెందిన యువకుడు మృతి చెందాడు. ప్రణీత్ అనే యువకుడు కెనడాలో ఎంఎస్ చేయడం కోసం వెళ్ళాడనమాట. అయితే అక్కడ చెరువులో ఈతకు వెళ్ళి చనిపోయాడు. కాగా మీర్పేటకు చెందిన రవి, సునీతకి ఇద్దరు కుమారులు అనమాట. ఇద్దరు కుమారులు కెనడాలోనే చదువుకుంటూ ఉన్నారనమాట. అయితే ఉన్నత చదువుల కోసం 2019లో అక్కడికి వెళ్ళారు. చిన్న కుమారుడు ప్రణీత్ పుట్టినరోజు కావడంతో స్నేహితులతో కలిసి టొరంటోలోని లేక్ కిల్లర్కి అయితే బోటింగ్కి వెళ్ళారు. ఆ క్రమంలో ఈత కొడుతూ ప్రమాదవశాత్తు నీటిలో మునిగిపోయారనమాట. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. పుట్టినరోజే మృతి చెందడంతో తల్లిదండ్రులు అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. సో ఇది మనకి ఇప్పుడు వచ్చిన అప్డేట్ అనమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.